లైఫ్ లో చిన్న చిన్న సమస్యలకే బాధపడితే ఎలా? ఫస్ట్ ఈ విషయం తెలుసుకో బ్రో. మనుషులన్నాక ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి, పోతుంటాయి, ఇది కామన్. వాటికే తెగ బాధపడిపోవాల్సిన అవసరం లేదు. నీకు నాకనే కాదు, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే మనం మనుషులం కాబట్టి. రోబో హృదయం కాదు మనది, ఎడిటింగ్ డిలీట్ చేస్తే పోవడానికి. ఎంతో బాధ కలిగితే అంత గుర్తుండిపోయి పుండులా అవుతూనే ఉంటుంది. ఎందుకంటే మనం దాని గురించే ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటాం కనుక. అదేముందులే అని అనుకోండి, వెంటనే మీరు దాని నుంచి బయటపడతారు. ఒక విషయం చెబుతాను వినండి, మీకు అనుభవం అయి ఉంటుంది. సపోజ్ మీ శరీరానికి దెబ్బ తగిలింది అనుకోండి, మీకు చాలా చాలా నొప్పిగా ఉంది. అనుకోకుండా రెండో రోజు దానికంటే పెద్ద దెబ్బ మరో చోట తగిలింది అనుకోండి, మొదటి దెబ్బ అలాగే ఉంది కానీ మీ దృష్టి మాత్రం మొత్తం ఈ రెండో దెబ్బ మీద ఉంటుంది. ఫస్ట్ దెబ్బ ఎంత తీవ్రతగా తగ్గకున్నా కానీ మీకు దానికంటే దీని మీదే ధ్యాస ఉంటుంది. అదేవిధంగా ఇదేముందులే అని అనుకొని వేరే వాటి మీద మీ దృష్టి సారించండి, అదే మిమ్మల్ని మారుస్తుంది. అదేవిధంగా ఇతర ఆలోచనలు, కొత్త సమస్యలు లేకపోవడం వల్ల మనకు ఒక ఆలోచన అనేది పదే పదే గుర్తుకు వచ్చి మనల్ని బాగా బాధ పెడుతుంది. కాబట్టి ఆ ఆలోచనల నుంచి బయటపడడానికి మన పనిలో మనం పడిపోతే అన్నీ మర్చిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త సమస్య వచ్చినప్పుడు కూడా పాత సమస్యను మర్చిపోయే అవకాశం ఉంటుంది. అలా ఆలోచించద్దు, ఇలా ఆలోచించద్దు అని చెప్తున్నారు కానీ ఎవరూ అనుసరించరు. అదే నైజం మనుషులది. అన్నిటికీ ఒక లిమిట్ అనేది ఉంటుంది, కష్టాలకైనా, బాధలకైనా, సంతోషంకైనా. సో ఏమీ పర్మనెంట్ కాదు, జస్ట్ ఫ్లోలో అలా వెళ్ళిపోవాలి. ఫర్ సపోజ్ చిన్నప్పుడు ఎవరైనా మంది తీసుకుంటే మనకు చాలా బాధ అనిపిస్తుంది, అంటే ఆ వయసులో మనకి అది చాలా బాధ అన్నట్లు. అలాగే కొంచెం పెద్ద అయ్యాక అంటే కాలేజ్ డేస్లో మనతో ఎవరైనా గొడవ పడితే బాధపడతాము, అది చాలా పెద్ద బాధ అనిపిస్తుంది. అప్పుడు ప్రేమ విషయాలు, కొన్నాళ్ళ తర్వాత పెళ్ళి, కుటుంబ సమస్యలు, ఆస్తి సమస్యలు, ఇలా ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క బాధ ఉంటుంది. మనం స్కూల్లో ఏదో జరిగింది అని స్కూల్ ఏజ్ దాటలేదా? కాలేజీలో ఏదో జరిగిందని కాలేజీ రోజులు అయిపోలేదా? ఇలా బాధలు వస్తూనే ఉంటాయి, పాసింగ్ క్లౌడ్స్ లాగా. వాటి నుంచి ఎంతో కొంత నేర్చుకొని ముందుకు వెళ్ళడమే మనం చేయవలసింది. ఇలాంటివి ఉంటేనే కదా లైఫ్లో మనకి అన్నీ తెలిసేవి. ఇలా అన్నీ ఎదుర్కొనేలాగా కొంచెం కాన్ఫిడెన్స్, ధైర్యం, అమాయకత్వం, కొంచెం మాటలు, కోపం, ఇలా ఉంటే మనం దేనినైనా మార్చేసుకోవచ్చు మనకి తగ్గట్లు. ఎప్పుడూ జరిగిపోయిన దాని గురించి బాధపడకూడదు, గతాన్ని మనం మార్చలేం. కాబట్టి భవిష్యత్తు మీద దృష్టి పెట్టండి, వర్తమానంలో జీవించండి, సంతోషంగా ఉండండి. All the best. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.